ఇప్పుడు మళ్లీ మరో ప్రత్యేక గీతంతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమైంది ఈ భామ. హృతిక్ రోషన్, సంజయ్ దత్ ప్రధాన పాత్రల్లో ప్రేక్షకుల ముందుకు రానున్న అగ్నిపథ్లో మాంచి మసాలా పాటలో నటించేసింది. చిక్నీ చమెలే అంటూ అదరగొట్టేందుకు సిద్ధమైంది. ఇప్పటికే యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న ఈ పాట Bollywood లో హాట్ టాపిక్ అయి కూర్చుంది.
रहना बड़ी जहरीली अख मारे, कम सुन कमरिया साली एक ठुमके से लख मारे। नोट हजारों के खुला ठुट्टा कराने आई, हुस्न की तीले से बीड़ी चिल्लम जलाने आई। आई चिकनी चमेली छुप के अकेली पौआ चढ़ा के आई। आई चिकनी चमेली छुप के अकेली पौआ चढ़ा के आई।
ఈ గీతంలో క్యాట్స్ పాటకు Bollywood ప్రేక్షకులు ఫిదా అయిపోయినట్టే. ఇప్పటికే మాస్ నుంచి వస్తున్న స్పందన చూస్తుంటే కత్రినా పాటలకు ఈ భామే మళ్లీ పోటీ ఇస్తున్నట్టు కనిపిస్తోంది. ఈ సినిమా విజయం తర్వాత కత్రినాను మరిన్ని ప్రత్యేక గీతాల్లో చూడ్డం ఖాయంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఎక్కడ డిమాండ్ ఉందో అక్కడే సప్లై పెంచాలి కదా.
नोट हजारों के खुला ठुट्टा कराने आई, हुस्न की तीले से बीड़ी चिल्लम जलाने आई। आई चिकनी चमेली छुप के अकेली पौआ चढ़ा के आई। आई चिकनी चमेली छुप के।